Hi hello, Sowjanya all in one ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు నేను venkaya fry రెడీ చేస్తున్నాను. ఈ విధంగా పర్పుల్ కలర్ వంకాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసి మరి ఈ సెకండ్ టైము ఉప్పు నీళ్ళలో వేసి ఇలాగ పెట్టాను అనమాట. ఇవి కలర్ చేంజ్ కాకుండా. ఇప్పుడు నేను దానికోసం ముందుగానే ఒక పెద్ద సైజు ఆనియను, అదేవిధంగా ఒకటి పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఉంచుకున్నాను. ఇప్పుడు తాలింపు ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని నూనె వేసుకుందామండి. నూనె బాగా వేడెక్కాక మనం పోపు దినుసులు వేసేసుకుందాము. ఇవి కూడా మనకి బాగా కొంచెం అట్లా చిటపిట అన్నాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం మనకు అట్లా వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఆనియన్ వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఉల్లిపాయ ఈ విధంగా వేగింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, అవి కూడా వేసేసుకుందాము. ఈ venkaya fry నేను చేసే స్టైల్లో చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వంకాయలన్నిటిని ఇలాగ నేను నీళ్ళని వంపేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక్కసారి కలిపేసి మూత పెడదామండి. ఇప్పుడే ఉప్పు వేయద్దు, కొంచెం సేపు అయ్యాక వేద్దాము. జస్ట్ ఇప్పుడు కొంచెం మనము ఇలా వేగనిచ్చేసి మూత పెడదాము. మూత పెట్టేసామనుకో ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని మగ్గనిచ్చుదాము. ఆ తర్వాత మనం సాల్ట్ వేసుకుందామండి. దీనికోసం మనం ముందుగా ఒక మసాలా తయారు చేసుకోవాలండి, పొడి కారము. అందులోకి నేను కొబ్బరి అయితే కొంచెం వేసాను.
ఆ కొబ్బరి ముక్కల్లోకి కొంచెం సాల్ట్, మళ్ళీ నెక్స్ట్ కారం వేసేసి మనం ఫస్ట్ ఇది పట్టుకోవాలి. ఆ తర్వాత మనము నేను ఏమి ఇంకా ఇంగ్రీడియంట్స్ వేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇది పట్టాక మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఇది మనం ఫస్ట్ పట్టుకొని వద్దాం మనము.
చూడండి ఎలాగ పట్టాను అనేది, ఇది ఇలాగ పట్టాలన్నమాట. తర్వాత మనం పుట్నాల పప్పు వేసుకుందాం. ఇందులో పుట్నాల పప్పు కూడా మనం కొంచెం చూసి వేసుకోండి, మీ ఫ్లేవర్కి తగినట్టు వేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తున్నానండి, ఎక్కువ వేయడం లేదు. పుట్నాల పప్పు తర్వాత వెల్లిపాయలండి. వెల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలని ఇష్టం ఉంటే వేసుకోండి. ఇప్పుడు పట్టి చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుందన్నమాట మన పొడి కారము. ఇప్పుడు మనం ఇది పక్కా పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మనం వంకాయని చూద్దాం అనమాట. చూద్దాము ఎలా వచ్చింది ఏంటనేది. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే కొంచెం మగ్గిపోయింది మనకి. ఇప్పుడు మనం కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ పొడి కారంలో కూడా మనకు సాల్ట్ ఉంటుంది.
మరి సరిపడా మాత్రమే వేసుకోండి. కావాలంటే తక్కువ పడితే మనం లాస్ట్లో చూసి వేసుకుందాము. జస్ట్ కొంచెం వేస్తున్నాను నేను. ఆ తర్వాత మనకి తగ్గింది అనుకోండి, మరలా మనము లాస్ట్కి ఫైనల్గా పొడికారము అవన్నీ వేసాక అప్పుడు వేసుకుందాము. ఇంకా ఊరికే కలపొద్దండి దీన్ని, ఇలాగ మగ్గనివ్వండి. జస్ట్ మధ్య మధ్యలో ఒక్కసారి 2 times 2-3 times turn చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, మరీ పూర్తి సిమ్లో కాకుండా. ఇప్పుడు బాగా వేగిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొడికారం వేసుకున్నాము. పొడికారం వేసుకొని ఒక 2-3 మినిట్స్ దానితో కూడా మగ్గనిద్దాము. ఎంత సరిపోతుందో అనే దాన్ని బట్టి చూసి వేసుకోండి. నాకైతే సరిపోతుంది అది. ఇప్పుడు మంచిగా కలుపుకుందామండి ప్రాపర్గా. కొంచెం అడుగు నుంచి తీస్తూ కలపండి, లేకపోతే మొత్తం ముక్కలన్నీ ఇదైపోతాయి అన్నమాట. జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఇది మగ్గాక మనం ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని అప్పుడు సాల్ట్ వేసేసుకొని మనము చేసుకుందాం అనమాట. ఇంకేమన్నా తక్కువ పడుతుందేమో కారం కానీ ఇంకా సాల్ట్ కానీ ఏమైనా తక్కువ పడుతుందో అప్పుడు వేసుకుందాం. నాకు తెలిసి ఇంకా మేము కారం తినమండి, ఇదే కారము ఇంత లైట్గానే ఉంటుంది మా పొడి కారంలో. నేనైతే దేంట్లోకి కూడా ఇదే పొడి కారం వాడతాను. అంటే వెజిటేబుల్స్ దాదాపుగా ఇదే పొడి కారం ఎక్కువగా వాడుతూ ఉంటాను. గోకరకాయ, బెండకాయ, దొండకాయ వాటన్నింటిలోకి ఇదే పొడి కారం ఎక్కువ వాడతానండి. ఎవరికైనా ఈ పొడి కారం రెసిపీ కావాలంటే చెప్పండి, సపరేట్గా నేను చేస్తానండి. ఇప్పుడు 2-3 మినిట్స్ మనం మగ్గనిద్దాము. మగ్గాక మరలా చూద్దామండి. నేను ఇప్పుడు టేస్ట్ చూస్తానండి, అన్నీ సరిపోయాయి, కరెక్ట్గా ఉన్నాయి ఎగ్జాక్ట్లీ. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వంకాయ ఫ్రై కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తానండి. Thank you for watching అండి.